Hello everyone, good morning. నేనండి మీ సంధ్యా సంతోష్ని. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ ఈ సమయంలో వరలక్ష్మి వ్రతానికి ఏమేమి అవసరమో వెండి సామాన్లు కానీ లేదా జాకెట్ పీసులు, శారీస్, అట్లానే ఇంకా ఏమేమి బ్యాంగిల్స్, కాసు అన్నీ మీకు వివరంగా చూపించాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియో మస్ట్ అండ్ షుడ్గా వెండి సామాన్లు చూపించడానికి తీశాను. సో మరింకెందుకు ఆలస్యం, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. మా నైబర్స్ వరలక్ష్మి వ్రతం కోసం వెండివి అయితే కొనుక్కున్నారు. అవేంటో మీకు చూపించాలని ఆశతో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్గా వెండి చెంబు అనమాట. అంటే కలసం కోసం యూస్ చేసుకోవడానికి మొత్తం లక్ష్మీదేవితో ఉంటుంది. లక్ష్మీదేవిలు మొత్తం డిజైన్ కూడా చాలా బాగుంది. దీని వెయిట్ వచ్చి పావు కేజీ, అంటే 250 గ్రామ్స్. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఈ విగ్రహం అయితే చూసారు కదా, ఇది అమ్మవారి ప్రతిమ అంట. దీన్ని ఇలా కలసం పైన కొబ్బరికాయతో సెట్ చేసి ఇట్లా దీన్ని చేస్తారనమాట. వచ్చి లక్ష్మీదేవిది చిన్నది పూర్తిగా విగ్రహం.
లక్ష్మీదేవి విగ్రహం.
ఈ విగ్రహానికి డైలీ పూజ అయినా చేసుకోవచ్చు, లేదా మన ఇలా అకేషన్స్ పరంగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వినాయకుడు విగ్రహం ఏంటంటే ప్రతి పూజలో కూడా ప్రథమ స్థానం వినాయకుడికి ఇస్తారు కాబట్టి ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని కూడా తీసుకున్నారు.
ఇవాళ పెళ్ళి అనుకున్నా.
నెక్స్ట్ వచ్చి ఆవు దూడ వెండి విగ్రహం అనమాట. ఇవి కూడా మనం పూజల్లోనే యూజ్ చేస్తారు కదా, లక్ష్మీదేవి పక్కనే ఉంటాయి ఆవు దూడ విగ్రహం. ఇది వచ్చి ఒక 40 గ్రామ్స్ అనమాట ఇదంతా కూడా.
అది
నెక్స్ట్ వచ్చి ప్రసాదం ప్లేట్లు.
ఒకసారిగా
ఈ ప్లేట్స్ చూడండి,
ప్రసాదం పేట్లు కదా అయ్యే.
అట్లా అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనం దీపం కుందుల కింద ఆయిల్ కింద కారకుండా దీంట్లో లీక్ అయ్యేటట్టు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి రెండు ప్లేట్లు. నెక్స్ట్ వచ్చి ఈ ఐటెం వచ్చి వద్దర్ని లేదా పంచపాత్ర అని అంటారు. ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే మనం తీర్థం వేసుకోవడానికి యూజ్ చేస్తారు. మీ అందరికీ తెలిసిందే. దీని యొక్క డిజైన్ అయితే చూడండి, మనకి శంఖాలతో ఫ్లవర్స్తో వచ్చింది. ఇది కూడా 4 తులాలు అనమాట.
వెంకటేశ్వర స్వామి ప్రతిమ.
కూడా దీనికి స్పూన్ కూడా అటాచ్డ్. మొత్తం కలిపి 4 తులాలు. ఈ గిన్నె వచ్చి గంధం గిన్నె చూసారు కదా, గంధం గిన్నె కూడా కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాము. బాగుంది, వెయిట్ కూడా చాలా బాగుంది. ఇదైతే 2.5 తులాలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనం అగరబత్తులు వెలిగించుకుంటాం కదా, ఇందులో ఫ్రంట్ చూపించరా కొంచెం, ఇదిగోండి. ఇందులో కొంచెం రైస్ కానీ ఏదైనా వేసి అగరబత్తులు నిలబెట్టుకోవడానికి. దీని డిజైన్ చూసారా, కుంకుమ భరణికి వచ్చినట్టు మంచి కలర్స్తో మంచిగా, అంటే డిజైన్ అయితే సూపర్గా ఉంది చిన్నదాని మీద.
చెల్లి కడగాలి అసలు మనం. వచ్చి చెల్లి
ఇది 2.5 తులాలు. నెక్స్ట్ వచ్చి గ్లాస్ అనమాట.
అన్నీ తీయేస్తే చాలు.
ఈ గ్లాస్ కూడా వెండి గ్లాసే. ఇది వచ్చి చూసారా, సింపుల్ డిజైన్ అనమాట.
తీసి చెల్లి అలా కొంచెమైనా చిన్న గ్లాసులు అయ్యి.
ఆకులు అక్కడక్కడ ఇక్కడ చూసారు కదా పువ్వులాగా మొత్తం కొమ్మతోని. ఇది వచ్చి 4 తులాలు అనమాట. 41 గ్రామ్ అనమాట ఇది. అంటే ఇంచుమించు 4 తులాల దగ్గర. గ్లాస్ కూడా వెయిట్ బాగుంది.
నెక్స్ట్ వచ్చి కుంకుమభరణి. ఈ కుంకుమభరణి వచ్చి 4.5 తులాలు అయితే తీసుకున్నాము. ఇగోండి పైన పికాకో షేప్ అనమాట. సైడ్స్ అంతా మువ్వలతోని స్టార్స్తోని వచ్చాయి. ఓపెన్ చేస్తే ఇది ఆల్రెడీ నేను చాలాసార్లు యూజ్ చేశాను, 5 ఇయర్స్ అయితే అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చే హారతి ఇవ్వడానికి హారతికి సంబంధించింది అనమాట. ఇదిగోండి ఇందులో హారతి ఇచ్చి అక్కడంతా హ్యాండిల్ అనమాట. చాలా బాగా ఇచ్చారు, లోతు కూడా బాగుంది. బ్యాక్ సైడ్ మన గ్రిప్ కూడా బాగుంది, చూస్తున్నారు కదా. స్టాండింగ్ గ్రిప్ అయినా మనం పట్టుకోవడానికి హ్యాండిల్ గ్రిప్ అయినా చాలా బాగుంది. ఇది కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, లోతు కూడా ఎక్కువగా ఉంది. దీని వెయిట్ వచ్చి 3 తులాలు అనమాట. నెక్స్ట్ వచ్చి గంట. గంట మస్ట్ అండ్ should కదా, హారతి ఇచ్చేటప్పుడు చూసారు కదా, సౌండ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. దీని డిజైన్ కూడా చూడండి, ఫ్రంట్ చిన్నది, ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే వచ్చింది ఫ్రంట్. కింద చూడండి, కింద కూడా గంట డిజైన్స్ బాగుంది కదా. ఇది వచ్చి మనకిప్పుడు 5 తులాలు అనమాట, 5 తులాలు. ఓకేనా. ఓకే. నెక్స్ట్ వచ్చి కుందులు, మనం దీపం పెట్టుకునే కుందులు. ఇదైతే సెట్, ఇదిగోండి ఇది ఒక సెట్ అనమాట. ఇవి రెండు కలిపి ఇవి కూడా బాగా ఇచ్చారు, బాగా లోతున్నాయి అనమాట, బాగా లోతున్నాయి, మంచి డిజైన్తోని బాగున్నాయి కదా. ఈ రెండు వచ్చి 4.5 తులాలు అనమాట. ఈ రెండు కుందులు 4.5 తులాలు. సారీ, నేను ఒక్కొక్కదానిది 4.5, మొత్తం 9 తులాలు. నెక్స్ట్ వచ్చి ఫ్లవర్స్ టైప్లో ఉన్న వెండివి అనమాట. ఇది మనం ఏ విధంగానైనా యూస్ చేసుకోవచ్చు. ఒకటి డెకరేషన్ కింద, లేదంటే మీరు ప్రసాదాలు పెట్టుకోవాలన్నా, లేదు అంటే పసుపు కుంకుమ అలాగే అక్షింతాలు గంధము ఇంకా ఏదైనా కూడా వేసుకోవచ్చు. మీకు వీటి లోతు చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ టైప్లో చాలా బాగుంది.
ఇందులో ప్లేట్లు ఉన్నాయా?
ఇదిగోండి
బంగారం.
బాగుంది కదా.
అయ్యి మా ఎక్క ఉన్నది.
వీటి వెయిట్ వచ్చి 4 తులాలు అయితే ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఇదైతే తాళం గుత్తి అనమాట. మనం ఏ సారీస్ కట్టుకున్నా మనం మంచిగా వెండి తాళం గుత్తి అనేది పెట్టుకుంటాం కదా. ఇది చెప్పాలంటే ఇది ప్రెజెంటేషన్, ఇదైతే ప్రెజెంటేషన్. ఇదైతే 2.5 తులాలు అయితే ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉంది, డిజైన్స్ కూడా మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చి ఈ ప్లేట్స్ కూడా ప్రసాదం ప్లేట్స్ కింద తీసుకున్నాం.
అక్కడ ఇక్కడ
అంటే ప్రసాదం కన్నా యూజ్ చేయాల్సిన అవసరం లేదు, దేవుడికి ఏ విధంగానైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
నాలుగు తీసుకున్నారు.
ఇందులో ఏ ప్రసాదాలు కానీ, లేదంటే ఏ పువ్వులు కానీ, లేదంటే మీరు కుందులు కానీ, మీ ఇష్టం అండి, చాయిస్ is yours. ఓకేనా. ఇదైతే వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళకి కాసు అనేది మూల పెట్టుకుంటారు కదా, దానికోసం అనమాట ఈ కాసు.
దీని వెయిట్ వచ్చి 1 గ్రామ్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకేనా? ఇప్పుడు కాసు కూడా అయిపోయింది కాబట్టి దీంట్లోనే నెక్స్ట్ వచ్చింది ఏంటంటే వెండి సామాన్లు టోటల్గా అయితే ఇవండి. అంటే A to Z వెండి సామాన్లు అయితే అన్నీ కొనుక్కుంది మా నైబరు. ప్లస్ ఇదేంటంటే ఎవ్రీ ఇయర్ కూడా యూజ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఫెస్టివల్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, లేదా కంటిన్యూగా యూజ్ చేసుకోవచ్చు, దాచుకోవచ్చు కూడా. మనం రిటర్న్ ఇచ్చినా కూడా మనకు మనీ అయితే వేస్ట్ అవ్వదు. ఓకేనండి. సో దీని తర్వాత నెక్స్ట్ ఇదే లక్ష్మీదేవి వ్రతానికి ఇంకేమేమి కావాలో, తను ఏమేమి తీసుకుందో అవి కూడా చూపించాలనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి తను షాపింగ్ కూడా చేసింది. అంటే దేవుడికి శారీస్ పెడతారు కదా, ఆ శారీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను. శారీస్ ఫైనల్గా చూసేయండి. ఈ శారీస్ అయితే గనక 3 శారీస్ తీసుకుంది తను. ఈ శారీ ఒకటి, ఈ శారీ అయితే 1000 రూపీస్ అంట. ఈ శారీ వచ్చి 1500. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, పర్పుల్ గ్రీన్ వచ్చి 1500, వైన్ కలర్ వచ్చి ఇదైతే 2500 అంట. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏది రీజనబుల్ ప్రైజో కూడా తెలియజేయండి. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ పీసెస్ అనమాట. వెండి అయిపోయింది, కాసు గోల్డ్ అయిపోయింది, అలాగే శారీస్ అయిపోయినాయి. ఇప్పుడు బ్లౌజ్ పీసెస్. ఆ రోజు బ్లౌజ్ పీసెస్ కూడా తాంబూలంగా ఇస్తారు కదా, దానికోసం అయితే తిను 21 మెంబర్స్ వరకు కూడా తాంబూలం ఇవ్వాలని డిసైడ్ అయింది. కాబట్టి 21 పీసెస్ అంటే ఒక్కొక్క దాంట్లో 10 పీసెస్ చొప్పున ఈ రెండు సెట్స్లో 20 పీసెస్ అయితే ఉంటాయి. ఇది కలర్ ఎలా వచ్చింది, దాంతోపాటు క్లాత్ ఎలా వచ్చింది, ఈ యొక్క ప్రైజ్ అంతా కూడా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ఒక్కొక్క దాంట్లో చూడండి కలర్స్ అయితే పింక్, అలాగే yellow, next wine colour, maroon colour, sorry blue colour, తర్వాత light baby pink colour, dark blue colour, next మనకి రెడ్ కలర్, అలాగే Rama blue colour, next green colour, cream colour. ఇన్ని కలర్స్ అయితే వచ్చాయి. ఇందులో కూడా సేమ్ అయ్యే కలర్స్ వచ్చాయండి, యాజ్ it is colours. అలాగే బ్లౌజ్ పీసెస్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. కాస్ట్ కూడా ఒక్కొక్కటి 50 రూపీస్ మాత్రమే. ఈ బ్యాంగిల్స్ అనేవి తాంబూలంతో పాటు ఆకు చెక్క, అరటిపండు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, దాంతోపాటు బ్యాంగిల్స్ కూడా ఇవ్వాలి కాబట్టి బ్యాంగిల్స్ కూడా 21 సెట్స్ అయితే తీసుకొచ్చారు. ఇది ఒక్కొక్క సెట్ వచ్చి 35 రూపీస్ మాత్రమే పడింది. ఎందుకు అని అంటే తిను అన్నీ వాళ్ళ దగ్గరే తీసుకుంది కాబట్టి దీనికైతే కొంచెం కన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఓకే అండి, ఫైనల్గా ఈ బ్యాంగిల్స్ కూడా మీకు లైక్ అయితే ఏది ఎక్కువగా ఇష్టపడిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరేం కొనుక్కున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.